నమస్కారం, వి సెవెన్ సిటీ news కి స్వాగతం. అధికారంలో ఉండేటప్పుడు ఇష్టానుసారంగా అక్రమంగా ఆర్జించిన భూమన కరుణాకర్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ttd లో జరిగిన పలు విషయాలపై జరిపిన విచారణలో చర్యలు తీసుకునే పరిస్థితి ఏర్పడడంతో సానుభూతి కోసం భూమన కరుణాకర్ రెడ్డి తనదైన శైలిలో డ్రామాలు ఆడుతున్నారని, వీటిని ప్రజలు నమ్మే ప్రసక్తే లేదని రాష్ట్ర Yadava development corporation chairman Narasimha Yadav అన్నారు. బుధవారం tirupati press club లో టీడీపీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్న ఉదయాన్నే కరుణాకర్ రెడ్డి మాజీ ttd చైర్మన్, మాజీ ఎమ్మెల్యే గారు అలిపిరి వద్దున్న శనేశ్వర స్వామి విగ్రహాన్ని వద్దకెళ్ళి ఆయన మాట్లాడిన తీరు, దానిపైన మేమందరూ కూడా వెళ్ళి వాస్తవాలను కూడా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుత ttd బోర్డు చైర్మన్ కానీ అక్కడున్న సభ్యులు కూడా జరిగిన వాస్తవాలన్నీ కూడా ప్రజల ముంగిట పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మధ్యాహ్నం లోపల అన్నీ జరుగుతుంటే ఇంకో పక్క అభినయ్ రెడ్డి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ మాజీ T T D chairman Bhumana Karunakar Reddy arrest భయపెట్టలేరనే విధంగా పోస్టును పెట్టడం అంటే వాళ్ళు కోరుకున్నారు స్వామివారిని అరెస్టు కావాలని. అందుకే రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయింది. ఏదైతే ఉదయం కరుణాకర్ రెడ్డి గారు ఆడపోయి శనేశ్వర స్వామి విగ్రహాన్ని మహావిష్ణు విగ్రహం అని చెప్పడం, వెంటనే వాళ్ళ కుమారుడు అభినయ్ రెడ్డి కరుణాకర్ రెడ్డి అరెస్టు, అందరూ చూసాం అరెస్ట్ అని. అంటే ఎవరికి తెలియదు, అటు police వాళ్ళకి తెలియదు, ప్రజలకి తెలియదు, ఏంద్రా కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అని మేము కూడా ఆశ్చర్యపోయి చూసాం. చూస్తే వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. అంటే ఏ ఏ దీంట్లో అరెస్ట్ అవుతారో క్లారిటీలో అరెస్ట్ అనేది ఖాయమనే భావన వాళ్ళలో వచ్చిందంటే ఎవరైనా తప్పు చేసిన వ్యక్తికి తెలుసు మనం చేస్తూ ఉన్నది తప్పని. పదే పదే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, శ్రీ వెంకటేశ్వర స్వామి సంబంధించి ఏ విధంగా ఆ సంస్థలో కానీ దీనికి సంబంధించి ఏ విధంగా మాట్లాడారో, ప్రతి నిత్యం కూడా వార్తల్లో ఉండాలని ఏ విధంగా తపన పడ్డారో, అదేవిధంగా ఇంకొక యాంగిల్ చూస్తే ఇప్పుడు ఏదైతే పెద్ది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కానీ, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఏ విధంగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో మనం చూస్తాం. ఈ ఉమ్మడి జిల్లాలో వైసీపీ నాయకులకు సంబంధించి రెండు కుటుంబాలకు సంబంధించి వాళ్ళు జైల్లో ఉన్నారు కేసులు బట్టి, మేమెందుకు బయట ఉండాలని ఆ రోజు నుంచి తపన పడినట్టుగా ఉంది కరుణాకర్ రెడ్డి గారు. అందుకనే నిన్న వెంకటేశ్వర స్వామి కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి వాళ్ళ కోరిక తీర్చి ఎఫ్ఐఆర్ బుక్ అవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఇలాంటి విధానాలు ఎందుకంటే రాజకీయంగా రాబోయే రోజుల్లో ఏదైతే కొంతమంది తన సహచరులు అంటామా, తన శిష్యులు అంటామా, వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి వాళ్ళ అధినాయకుడి దగ్గర వాళ్ళకి సింపతి వస్తుందనే ఉద్దేశంతో నేను కూడా బయట ఉంటే ఎట్టా, నేను కూడా అరెస్ట్ కావాలనే ఉద్దేశంతో మాట్లాడినట్టే ఉంది ఇవన్నీ కూడా. అది.